ఫలితాల్లో దారుణంగా పడిపోయిన పాస్ పర్సంటేజ్ ఎస్జిటి కావచ్చు, ఎస్ఏ కావచ్చు, పీఈటీలు కావచ్చు, ఇలా ఎవరు చూసుకున్నా కూడా పాస్ పర్సంటేజ్ మొత్తం అంతా కూడా పడిపోయిందనమాట. గత ఫిబ్రవరిలో నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024కు సంబంధించి ఫలితాలను రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ గారు విడుదల చేశారు. టెట్ 2024లో 58.4% అభ్యర్థులు ఉత్తీర్ణత సాధించారు. 1,37,904 మంది అభ్యర్థులు ఉత్తీర్ణులయ్యారు. ఈ టెట్లో అర్హత సాధించని వారికి కూటమి ప్రభుత్వం మరోసారి టెట్ నిర్వహించనుంది. కొత్తగా బీఎడ్, డిఎడ్ పూర్తి చేసుకున్న వారికి కూడా కొత్త టెట్ అవకాశం అయితే కల్పించనున్నారు. ఫలితాలు విడుదల అనంతరం నారా లోకేష్ మాట్లాడుతూ మెగా డిఎస్సికి టెట్ అర్హత 20% వెయిటేజీ ఉండటంతో రాష్ట్ర వ్యాప్తంగా 2.35 లక్షల మందికి పైగా అభ్యర్థులు ఎంతో ఆతృతగా ఈ ఫలితాల కోసం ఎదురు చూశారని ఆయన తెలిపారు. తమ ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సికి సన్నద్ధమవుతున్న అందరికీ కూడా మంచి జరగాలని ఆకాంక్షించారు. ఈ టెట్లో అర్హత సాధించని వారు నిరాశకు గురి కావద్దని ఎక్స్ వేదికగా విజ్ఞప్తి చేశారు. వీరంతా కూడా కొత్తగా బీఈడీ, డిఎడి పాస్ అయిన అభ్యర్థులతో పాటు అతి త్వరలోనే నిర్వహించబోయే టెట్కు, మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకోవచ్చని లోకేష్ అయితే సూచించారన్నమాట. ఏపీ టెట్లో 58.4% ఉత్తీర్ణత అయితే నమోదైంది. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకుంటే ఎస్జిటికి సంబంధించి పేపర్ 1Aకి ఎస్జిటికి సంబంధించి 1,13,296 మంది హాజరయ్యారు. ఇందులో మనం చూసుకుంటే 78,142 మంది క్వాలిఫై అయ్యారనమాట. అంటే 66.32%. అలాగే మనకి నెక్స్ట్ పేపర్ 2A అంటే మనకి 2A paper అంటే ఎస్సీలకు సంబంధించి చూసుకున్నట్లయితే వారు 46 పాయింట్ దాదాపు 50% అయితే క్వాలిఫై అవడం అయితే జరిగింది. 50% అయితే క్వాలిఫై అయ్యారు వారు. సో ఈ విధంగా పాస్ పర్సంటేజ్ అయితే బాగా తగ్గిపోయింది. అయితే వీరందరికీ కూడా లోకేష్ గారు అయితే శుభవార్త చెప్పారు, మళ్ళీ టెట్ రాసుకోండి అని. సో టెట్ పెడుతున్నామని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.